అయితే మనం ఇంతకుముందు వృత్తాకారం నేర్చుకున్నాం కదా, ఆ వృత్తాకారానికి సంబంధించిన వస్తువులన్నీ చూపించిన కదా మీకు. అయితే ఇప్పుడు మనం ఇంకొకటి కొత్త నేర్చుకుందాం. ఇదేంటి చెప్పండి? త్రిభుజము.
త్రిభుజము.
ఇది గుండ్రంగా ఉంది చూడండి ఒకసారి.
గుండ్రంగా ఉంది.
చూడు చూడు ఒకసారి దానిపైన గీయి, అది ఎట్లా ఉందో అట్లా గీయాలి. ఎట్లా ఉంది అది? ఆ త్రిభుజాకారము, ట్రయాంగిల్ ఇట్లా ఇట్లా ఉంది. ఆ? అయితే వృత్తం అనేది ఇక చూడండి, ఇది ఇట్లా గుండ్రంగా ఉంది. ఆ? అదేమో ఇట్లా ఉంది త్రిభుజం కదా. ఇదేం ఆకారం? ఇది త్రిభుజాకారము.
త్రిభుజము.
దీనికి సంబంధించిన వస్తువులు ఏంటివేంటో చెప్పి చూద్దామా? ఆ ఇప్పుడు చూడండి, ఇదేం చెప్పండి? ఇది ఈ సమోసా ఏ ఆకారంలో ఉంది?
సమోసా. గుండ్రం.
ఆహా, ఇప్పుడు మీరు చూసిన ఆకారమే ఉంది చూడండి ఒకసారి.
గుండ్రం. ఇది
ఆ ఏం ఆకారంలో ఉంది? ఏం ఆకారంలో? ఆ ఆ ఇది సమోసా కదా.
త్రిభుజం.
ఇది చూడండి, ఇది కేక్ కూడా ఏ ఆకారంలో కట్ చేసింది?
కేకు.
ఇది త్రిభుజాకారంలోనే కట్ చేసిండ్రు, త్రిభుజాకారంలో కట్ చేసిండ్రు. ఇది మనం పెట్టుకున్న క్యాప్ కదా, టోపీ, బర్త్డే టోపీ కదా. మళ్ళీ ఇది కూడా త్రిభుజాకారంలో కనిపిస్తుంది. ఒకసారి ఇట్లా గీయండి దీనిపైన అందరి చేత్తోటి. ఆ ఎట్లా ఒకసారి చెప్పండి నాకు ఒకసారి ఒకసారి గీయండి, ఒక్కడేసారి చేతులు పెట్టి అందరూ. గుండ్రంగా కాదు, దానికి ఎట్లా ఉంది ఆకారం? ఇంకా చూడండి, ఇట్లా ఇట్లొచ్చి ఇట్లొచ్చి ఇట్లా త్రిభుజాకారము.
త్రిభుజాకారము.
ఏం ఆకారం ఇది?
త్రిభుజాకారం.
ఆ ఇది కదా, అది కదా.
ఇది
ఇదేం చెప్పండి? ఇది మన బట్టలు తగిలించుకునే ర్యాంక్ కదా.
ఇది ఇది
ఆ ఆ గుడ్ గుడ్. ఇది కూడా త్రిభుజాకారంలోనే ఉంది. మేఘన వెరీ గుడ్, కూర్చో. ఆ ఇది చూడండి, ఇది మనం బట్టలు తగ్గించుకునే చూసింది కదా, బీరువాలో పెట్టుకుంటారా బట్టలు పెట్టుకొని?
టీషర్ట్ పట్టాటుంది.
ఆ గుడ్.
ఉంది.
ఆ అయితే ఇది కూడా ఏ ఆకారంలో ఉంది ఒకసారి చూడండి. ఆ ఇక చూడండి, ఇది కూడా చూడండి, ఇక చూడు, త్రిభుజంలే ఉంది కదా.
త్రిభుజం.
ఇది త్రిభుజాకారానికి సంబంధించిన వస్తువులు. ఇది కూడా బ్రెడ్ కూడా త్రిభుజాకారంలోనే కట్ చేసి చూడండి, ఇక చూడండి, చూసిండ్రా? ఆ ట్రయాంగిల్ ఏంది? త్రిభుజము, త్రిభుజము.
త్రిభుజము. త్రిభుజము.
ఇప్పుడు ఇందులో త్రిభుజం మేడం చెప్పండి, మనం నేర్చుకున్న త్రిభుజము ఈడ. Good good. Yellow colour, colour colour ఏ కలర్ లో ఉంది? అది ఎల్లో కలర్ లో ఉంది.
ఎలా కలర్?
ఆ కలర్లు కూడా నేర్చుకోవాలి మనము. ఆ నీ డ్రెస్ కలరే. కూర్చోండి, మంచి కూర్చోండి. అయితే ఇప్పుడు మనం త్రిభుజం గురించి నేర్చుకున్నాం కదా. మంచి.